మహబూబాబాద్ జిల్లా తొర్రూరు మండలం సోమవారం గ్రామంలో నిర్వహించిన ఎంపీటీసీ క్లస్టర్ సమావేశంలో పాలకుర్తి నియోజకవర్గం incharge T P C C vice president Hanumandla Jhansi Reddy పాల్గొని నియోజకవర్గ అభివృద్ధి పనులపై ప్రసంగించి పార్టీ కార్యకర్తలకు దిశానిర్దేశం చేశారు.
జమస్థాన్పురం గ్రామంలో ఇరవై ఒక్క ఇందిరమ్మ ఇండ్లను, పదహారు పట్టాలను ఇచ్చారని, ఇంకా మరికొన్ని ఇండ్లను ఇవ్వడం కొరకు ఇన్స్పెక్షన్కు రావడం జరుగుతుందని, పది ఇండ్లను ప్రజల కొరకు ఈ గ్రామంలో ఎక్కువగా ఇవ్వడం జరిగిందని, ఎమ్మెల్యే యశస్విని రెడ్డి ఈ ఇండ్లను మంజూరు చేయడం జరిగిందని, రాబోయే మూడున్నర సంవత్సరాలలో అర్హత కలిగిన వారందరికీ ప్రతి ఒక్కరికి ఇందిరమ్మ ఇండ్లను ఎమ్మెల్యే ఇవ్వడం జరుగుతుందని, అదేవిధంగా ఈ గ్రామంలో పాఠశాల కాంపౌండ్కు, గ్రామంలో ఎస్సీ కాలనీలోని సీసీ రోడ్లు, ఇతరత్ర పనులకు పది లక్షల రూపాయలు శాంక్షన్ చేయడం జరిగిందని పాలకుర్తి నియోజకవర్గ incharge T P C C vice president Hanumandla Jhansi Reddy తెలిపారు.
మూడు వేల ఐదు వందలు సెకండ్ విడత రావటం జరుగుతుంది. మరి ఈ గ్రామంలో ముఖ్యంగా ఫస్ట్ దాంట్లోనే ఇరవై ఒకటి ఇళ్ళు ఇవ్వడం జరిగింది. పదహారు ఇళ్ళకి పట్టాలు ఇవ్వడం కూడా జరిగింది. మరి ఐదు ఇంకా పట్టాలకి ఇన్స్పెక్షన్ రావటం జరుగుతున్నది. అది తొందరలోనే అవటం జరుగుతుంది. మరి మొన్న ఎమ్మెల్యే గారు వచ్చినప్పుడు ఇక్కడికి ఇంకా ఎక్స్ట్రా ఇల్లు అడిగితే మన ఎమ్మెల్యే గారు పది ఇళ్ళు ఎక్స్ట్రా ఇవ్వడం జరిగింది. మరి ఇందాకలే ఇందాకలే కుమార్ గారు అంటున్నారు మాకు ఎక్స్ట్రా ఇల్లు కావాలి మా గ్రామానికి అని. తప్పకుండా సెకండ్ విడతలో ఎవరైతే అర్హతలు ఉంటారో తప్పకుండా సెకండ్ విడతలో పెట్టిస్తాము. తప్పకుండా ఈ మూడున్నర సంవత్సరాల్లో, రాబోయే మూడున్నర సంవత్సరాలు అంటే మనకి ఐదేళ్ళు మూడు సంవత్సరాలు అయిపోయింది, ఇంకా మూడున్నర సంవత్సరాలు ఉంది. ఈ మూడున్నర సంవత్సరాల్లో కూడా అర్హత అయిన ప్రతి ఒక్క పేదవాడికి ఇందిరమ్మ ఇల్లు చెట్టే బాధ్యత కూడా మన కాంగ్రెస్ ప్రభుత్వం, మన ఎమ్మెల్యే గారు తీసుకున్నది. మరి ఈ గ్రామానికి ముఖ్యంగా మనకి సీసీ రోడ్లు ముప్పై ఆరు లక్షలకి ఇవ్వడం జరిగింది. అంటే ఇంకా కొత్తగా పన్నెండు లక్షలు కూడా శాంక్షన్ చేయడం జరిగింది. అది రోడ్లకే కాదు, సైడ్ డ్రైన్లకి, సైడ్ కాలువలకు కూడా చేయడం జరిగింది. మరి మన స్కూల్ కాంపౌండ్ వాళ్ళకు కూడా మూడు లక్షలు పెట్టి శాంక్షన్ చేయడం జరిగింది. ఇంకా వర్క్ స్టార్ట్ అవుతుంది తొందరలోనే. మరి అదేవిధంగా ఎస్సీ కాలనీకి పది లక్షలు శాంక్షన్ చేయడం జరిగింది, సైడ్ డ్రైన్లకను రోడ్లకి. మరి ఇదే విధంగా తప్పకుండా మన గ్రామానికి కానీ మన జనస్థానపురం కానీ తప్పకుండా ఇంకా నిధులు తీసుకొచ్చే ప్రయత్నంలో ఉంటాం. ఎమ్మెల్యేగా మరి మీరందరూ రెడీనా గెలిపించుకోవడానికి? మరి అందరు గెలిపించుకోవాలి. అందరు కూడా కష్టపడి మీరందరూ కూడా కలిసిమెలిసి యూనిటీగా ఉండాలి. మేము ఎప్పుడు కూడా ఒక ఓటుకి ఇద్దరం పనిచేస్తున్నాం. అత్తా కోడలు, అత్తా కోడలు కాదు, తల్లి కూతురు. మరి ఒక సీటుకి ఇద్దరం పనిచేస్తున్నాం, ఒక నియోజకవర్గానికి ఇద్దరం తిరుగుతున్నాం. ఎందుకు? మిమ్మల్ని అందరినీ కాపాడుకుంటామని ఆనాడు జూన్ ఇరవై మూడు ట్వంటీ ట్వంటీ త్రీలో మీకు మాట ఇవ్వటం జరిగింది. ఆ మాట ప్రకారమే మాకెన్నో ఇబ్బందులు వచ్చినా, మమ్మల్ని ఎన్నో ఇబ్బందులు పెట్టినా గానీ మాకు ఈ రాజకీయాలు కొత్త. స్వచ్ఛంద సేవ ప్రకారమే ఈ నియోజకవర్గానికి గాని ఈ తొర్రూరు మండలానికి గాని మేము పరిచయం చేయడం జరిగింది. మరి అదే విధంగా ఎన్ని కష్టాలు వచ్చినా గాని ఈ గత రెండేళ్లలో కూడా ఇరవై ఏళ్ల కష్టాలు అనుభవించినాం మేము.